వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఇటీవల అడుసుమిల్లి శ్రీనివాసరావు ఒక డిబేట్లో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటో, ఆ వీడియో ఏంటో శాంతం వినకుండా YSR Congress party general secretary Ponnavolu Sudhakar Reddy, ఆయన అడ్వకేట్ కూడా, నిన్న చాలా ఆవేశంగా బీపీ పెంచుకుని ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ponnavolu sudhakar reddy వ్యాఖ్యల మీద ఎలా స్పందిస్తారో అడుసుమిల్లి శ్రీనివాసరావుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ponnavolu sudhakar reddy గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ గురించి చాలా మాటలు మాట్లాడాడు. ముందు ఆయన మాట్లాడింది ఏంటో ఒకసారి విని తర్వాత మీరు స్పందిస్తే బాగుంటుంది.
ఇంకొక విషయం చెప్తానమ్మా. ఒక అతను అడుసుమిల్లి ఒక యాంకరు ఈ మధ్య ఒక టీవీ డిబేట్ చేయించారు. నిజంగా ఆ టీవీ డిబేట్ ఆర్కే నీ టీవీలో, నీ ఏబిఎన్ టీవీలో డిబేట్ పెట్టించారు. ఒక ఆయన అంటాడు, హిడ్మాకి ఏం జరిగిందో దీనికి చేయాలంటాడు. వీలైతే పట్టుకొని అరెస్ట్ చేసేయండి హిడ్మాకు చేసినట్టు, లేదంటే ఎన్కౌంటర్ చేసేసేయండి. అడుసుమిల్లి తొక్కావు అడుసు, ఓ యాంకర్ పగలుతుంది నీకు ట్యాంకర్. ఇంత దుర్మార్గం.
విన్నారు కదా, ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? అడుసుమిల్లి తొక్కే అడుసు అంటున్నాడు, ట్యాంకర్ పగులుతుంది అంటున్నాడు. అంటే ఆయన ఎంత హుందాగా మాట్లాడతాడో ఎక్కడ అర్థమవుతుంది మనకి. మీరు ఎట్లా చూస్తారు ఆయన వ్యాఖ్యల్ని?
అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ మనం అర్థం చేసుకోవచ్చండి. ఆయన ప్రాస కూడా బాగా మాట్లాడాడు. ఆయన యాక్చువల్గా నాకు ponnavolu sudhakar reddy గారి మీద చెడు అభిప్రాయం లేదు యాక్చువల్గా అయితే. ఎందుకంటే ఆయన మీద సానుభూతి కూడా ఉండింది. యాక్చువల్గా ponnavolu sudhakar ఏజీ చేశాడు కదా ఆయన.
అవును,
ఆయన ఒక రకంగా ఆయనలో ఒక ఇన్నోసెన్స్ కనపడుద్ది. అంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అందరిలోనూ ఒక రకమైన క్రూరత్వం, దుర్మార్గం, అంటే యాంటీ సోషల్ మాటలు మాట్లాడతారు, ఆ టైప్ ప్రవర్తన ఉంటుంది వాళ్ళది. కానీ ఈయనలో నాకు అలా అనిపించేది కాదు. నేను ఎప్పుడు కూడా ఆయన మీద నేను ఎప్పుడు విమర్శ చేయలేదు. ఎందుకంటే చాలామంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఆయన విమర్శించేవారే. ఎందుకంటే ఆయన చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, దాని మీద మనం చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు ఈయన సంజయ్ కలిపి ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి
తీర్పు కూడా ముందు ఈయన ఇచ్చేసాడు,
ముందు తీర్పిచ్చి చంద్రబాబు నాయుడు గారిని దోమలు కొట్టకపోతే ఏం కొడతాయి ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు ఆయన. ఇక్కడ పొన్నవోలు సుధాకర్ గారిని ఎంత ఎగతాళి చేసేవారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే ఢిల్లీ నుంచి మంచి లాయర్ని తెప్పిస్తారు, ఇక ఇలా అవసరం లేదనుకుంటే ponnavolu sudhakar reddy గారిని పంపుతాడు, వాళ్ళు గ్యారంటీగా రిమాండ్ పడి, ఈయన అటెండ్ అయ్యాడంటేనే గ్యారంటీగా రిమాండ్ పడిపోద్దని చెప్పేసి అంత దారుణంగా ఆయన ఎగతాళి చేశారు, ట్రోల్ చేశారు.
ట్రోల్ చేశారు, బాగా.
కానీ నేను ఆ విషయంలో నేను విభేదిస్తానండి. అంటే ఈయన ప్రతిభను కానీ ఈయన విశ్వసనీయతను కానీ ఎవరు ప్రశ్నించలేరు. అయితే ఆయన నేను ప్రాసలో మాట్లాడుతా ఆయన వాళ్ళు మీరు మాట్లాడండి అని చెప్పడం వల్ల వచ్చి మాట్లాడాడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పూర్తిగా నేను మాట్లాడింది ఆయన చూసుంటే, వినుంటే ఖచ్చితంగా ఆయన కొంత ఆ తీవ్రత ఉండదు, ఆయనకి అంత కోపం ఉండదు. సరే, డెఫినెట్గా వాళ్ళందరికీ బాధ ఉంటుంది. బయటకు వచ్చిన విధానం
సార్, బాధ ఉండటం అంటే వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడిన దారుణమైన వ్యాఖ్యలప్పుడు కూడా ఇలా ఖండించి ఉన్నట్టయితే వాళ్ళ జాలో బాధ కూడా అనుకోవచ్చు మనం.
అయితే
ఒకసారి మీరు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
ఒకసారి ఒక నిమిషం అండి. ఇప్పుడు ponnavolu sudhakar reddy గారు చాలా మాట్లాడాడు, మొత్తం ఆయన ఇది అంత అనవసరం, వాళ్ళందరూ చూసే ఉంటారు, నేను చూశాను, నేను విన్నాను.
అవును.
అయితే ఇక్కడ నేను మాట్లాడిన దాని మీద ఇప్పటికీ నేను కట్టుబడి ఉంటాను, ఎందుకంటే నేనేం తప్పు మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చావును కోరుకోలే నేను, ఆయన చేసిన నేరాలకి శిక్షను కోరుకున్నాను. అర్థమైందండి? నాలాగా కోట్లాది మంది కోరుకుంటున్నారు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే.
అవును.
ఇది స్టేట్ ఇంట్రెస్టు, పబ్లిక్ ఇంట్రెస్ట్ తప్ప వ్యక్తిగతంగా అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మనకు ఆయన స్థాయి మన స్థాయి మనకు ఆయనతో గొడవలే ఉంటాయండి. ఇది పక్కన పెట్టండి. వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, నేను పెద్ద పట్టించుకోలేదు. కానీ ఏకంగా వాళ్ళు సాక్షిలో డిబేట్ పెట్టి తర్వాత ఈయన ఏకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా మన స్పందన కావాలి.
అవును.
వాళ్ళ ఆర్తనాదాలు ఆహాకారాలు నాకు నిజంగానే శ్రవణానందకరంగా ఉన్నాయి. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, నన్ను ఏదో ట్రోల్ చేస్తున్నావు, నన్ను ఏదో తిడుతున్నావు అనుకుంటున్నారు వాళ్ళు. ఒకటి మాత్రం గుర్తించుకోవాలి, ఎవడన్నా సరే మనం అన్నామంటే అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండాలి ఖచ్చితంగా.
అవును.
నేనైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, ponnavolu sudhakar reddy గారైనా, వాళ్ళ సోషల్ మీడియా టీమ్స్ అయినా, లేకపోతే అధికార ప్రతినిధులైనా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ అయినా, లేకపోతే వాళ్ళ ఛానల్ అయినా, ఎవరైనా సరే ఒక మాట అంటే అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండే దానికి మాట్లాడాలి. ఇందులో దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా ఉండాల్సింది. నువ్వు చెప్పాలనుకున్నది చెప్పాలి, సూటిగా చెప్పేవలేదో, నువ్వు వాస్తవం చెప్పేవా లేదో అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బూతులు ఎవడైనా మాట్లాడతాడండి, ఈ బూతులు మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే ఎదురు బెదురు కూర్చుంటాం, మాట్లాడమనండి, ఎవరు ఎక్కువ మాట్లాడతారో చూద్దాం అంటే మనం మాట్లాడడం చేత కాదా, సంస్కారాన్ని బట్టి ఉంటుంది, ఆ పెరిగిన విధానాన్ని బట్టి, చదువు సంఖ్యలను బట్టి ఉంటుంది. అర్థమైందండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు వినిపించండి చూద్దాం.
ఒకసారి వినండి. విన్న తర్వాత ఆయన స్పందన గురించి మాట్లాడదాం.
అనుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులను చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది. ఇటువంటి వ్యక్తిని ఉరి శిక్ష వేసినా కూడా తప్పు లేదు అని చెప్పి కూడా గట్టిగా అంటూనే ఉంటాం.
కనపడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
విన్నారుగా జగన్ రెడ్డి గారి మాటలు.
అదేనండి, ఇది సమ్మగా ఉంది వాళ్ళకి.
అదే జగన్ రెడ్డి మాట్లాడితే సమ్మగా ఉంటుంది. జగన్ రెడ్డి దోచుకున్న, దోపిడీ చేసిన, 32,000 మందిని చంపేసిన, లక్షల కోట్లు దోచుకున్నా సమ్మగా ఉంటుంది. ఏం మాట్లాడరు వాళ్ళు.
అలా కాదండి, ఇప్పుడు ఆ మాట అయినా నంద్యాల ఎన్నికల ప్రచార సభలో మాట్లాడాడు.
అవును,
అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన మాట్లాడొచ్చా? అంటే ఒక ముఖ్యమంత్రిని ప్రతిపక్ష నాయకుడు కాల్చి చంపమని, చెప్పులతో కొట్టమని, ఈ రోడ్డు మీద ఈడ్చుకురమ్మని మాట్లాడొచ్చా? అంటే
మాట్లాడకూడదన్న జ్ఞానం జగన్ రెడ్డికి లేదు, మాట్లాడడానికి సమర్థించకూడదన్న జ్ఞానం ఈ లాయర్కే లేదు.
నేను ఒక సాధారణ సగటు పౌరుణ్ణి, నాకు అంత బాధ్యత లేకపోయి ఉండొచ్చు, కానీ అతను సభలో ప్రతిపక్ష నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఈయన నడి రోడ్లో కాల్చి చంపాలని మాట్లాడింది అది కరెక్ట్ అయితే నాది కరెక్టే, అది తప్పు అయితే కూడా నా తప్పు కాదు. ఇది ఇక్కడ డిఫరెన్స్. అర్థమైంది మీకు? నేను అలాగేం చెప్పలేదు, ఆయనలాగా బాధ్యతారహితంగా ఏం మాట్లాడాల. ఇక్కడ వీళ్ళు ఊరికే చించుకుని గుడ్డలు చించుకుని వార్నింగ్లు అయితే ఇక్కడ భయపడిపోయి పారిపోయాడు ఎవడు ఉండడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండి మాట్లాడి 19 నుంచి 24 వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా మడమ తిప్పకుండా, మాట తడబడకుండా ఆయనలో లోపాలను ఎత్తి చూపించు, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని మీద పోరాడు, అరాచకాన్ని ప్రతిరోజు నిలదీశాను నేను. ఏంటండి మా భాష విషయంలో మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఎందుకంటే ఏ రోజు కూడా మహిళల్ని కించపరచడం కానీ, వ్యక్తిత్వ హననం కానీ, వ్యక్తుల్ని దూషించడం కానీ, బూతులు మాట్లాడడం కానీ ఎప్పుడు కూడా మీడియా ముఖంగా ఎప్పుడు చేయలే. ఎందుకంటే మేము పెరిగిన గ్రామీణ నేపథ్యం, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చాం, చదువుకున్నా సరే మా వ్యవహారికంలో అనేక బూతులు దొరుకుతాయి. అయినా సరే మా నోరుని కట్టడి చేసుకుని చాలా జాగ్రత్తగా, పద్ధతిగా సభ్య సమాజాన్ని అంగీకరించేలా మాట్లాడాం. మీరేం మాట్లాడుతున్నారు? ప్రాసలు యాసలు. ఇప్పుడు నన్ను కూడా ఆయనేం బూతులు తిట్టలా, కానీ వాళ్ళ గ్యాంగ్సే తిట్టిస్తూ ఉంటారు కదా.
తిట్టిస్తున్నాడు, తిట్టిస్తే ప్రయత్నం చేస్తున్నారు, ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను లాయర్ని, నేను చూసుకోగలను, కోర్టు లాగుతా మిమ్మల్ని అని చెప్పి బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
డెఫినెట్గా చేయాలండి, నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఇది నాకు ఒక వేదిక కల్పించాడు అనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదలుకొని ఈ ponnavolu sudhakar reddy గారి మీదుగా అనేక మంది అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అమరావతి మహిళలను కానీ ఎవరిని ఏ రకంగా మాట్లాడారో వాళ్ళకి సంబంధించిన మీడియా కూడా ఏం మాట్లాడింది అనేటువంటిది విస్తృతంగా చర్చ జరగడానికి విచారణలో భాగంగా నేను కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
ఒక వేదిక అయినట్టు అవుతుంది.
వేదిక అవుద్ది, దాని మీద ఒక చర్చ మళ్ళీ జరుగుద్ది. ఒకసారి మళ్ళీ ఇంకో రౌండ్ వేయించుకుంటారు. వాళ్ళు చేసిన అరాచకాల మీద ఈ 5 ఏళ్ళు వేసాం ఫుల్ గ్రౌండ్, మళ్ళీ ఇంకో రౌండ్ కావాలనుకుంటే అలా పనిచేయాలి. ఎందుకంటే వీళ్ళు రప్ప రప్ప తలకాయలు నరికేస్తాం, ఎగరేసి నరుకుతాం, మేము వస్తే మ్యాజిక్ మార్క్ దాటగానే మీద పడిపోతాం. అసలు
వాటి గురించి ఒక్క మాట ఎక్కడ మాట్లాడలే.
ఇప్పుడు అవన్నీ సమ్మగా ఉంటే ఇది బాగుంది, మిమ్మల్ని ఎవరు ఏమనకూడదు, మీరు మాత్రం ఎవరినైనా ఏమనొచ్చు అంటే మీరు ఏమన్నా కానీ పడి ఊరుకుంటానికి ఇక్కడ ఖాళీగా తెరిచి కూర్చున్నారు అనుకుంటున్నారా? అంటే మీకే హక్కు ఉంది ఎవరన్నా మాట్లాడడానికి, అంటే మాకేమి సోషల్ మీడియా దళాల్లో మేము మీతో మాట్లాడలేమనుకుంటున్నారా?
అంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వాళ్ళకి తప్ప ఎవరికి ఉండకూడదు అనుకుంటున్నారు వీళ్ళు.
భావ వ్యక్తీకరణ కూడా కాదండి. ఇప్పుడు ఆ పార్టీల తాలూకు, ఆ నాయకుల తాలూకు నిబద్ధత, వాళ్ళ సంస్కారాన్ని బట్టి మిగతా వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భాష, ఆయన సంస్కారం వాళ్ళందరూ అనుసరిస్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నిన్న మాటలు మాట్లాడారండి వాళ్ళు, అది బాగుందా?
అవును
మీరు మాట్లాడొచ్చు అలాగా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళిద్దరూ కూడా ఎలాగ వ్యవహరిస్తారు, వాళ్ళ శ్రేణులు ఎలా కంట్రోల్ చేస్తారు, వాళ్ళు కూడా అలాగే నోరెప్పట్లో ఎవరున్నాయి, అందరూ కూడా మౌనంగా భరిస్తూ ఉన్నారు. నేను మాట్లాడిన మాట కోట్లాది మంది అంతరంగం అండి, అర్థమైందా?
అవును.
ఎందుకంటే ఈ సిస్టము ఎందుకు ఇలాగుంది, వ్యవస్థలో దర్యాప్తు సంస్థలు ఎందుకు ఇలా పనిచేస్తున్నాయి, ఎందుకు అతను దాని 13 ఏళ్ళ నుంచి ఎందుకు బయట తిరుగుతున్నాడు చెప్పమనండి. అతను నిర్దోషాన్ని చెప్తున్నాడు. అక్రమ కేసులు, ఇప్పుడు అక్రమాస్తుల కేసులు అక్రమ కేసులు అంటున్నాడు.
ఈ రోజుకి వాయిదా కట్టండి కాకుండా
యాక్చువల్గా అక్రమాస్తుల కేసులు అతను నిజంగా నిర్దోషి శుద్ధపోస అయితే ఆయన అంతటా ఆయనే తొందరగా విచారణ జరిగి నిర్దోషిగా బయట రావడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు చేయట్లేదు? ఎందుకు సాకులు చెప్తున్నాడు? ఎందుకు తప్పించుకుంటున్నాడు ఆయన? దాని సమాధానం చెప్పమనండి. అది చెప్పలేక ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఎదుటి మీద దాడి అంటే మీరు దాడి చేస్తే చేయించుకుంటాం అనుకున్నారా?
Diversion politics.
ఇప్పుడు మీరు ఏమన్నా అంటే పడుగురుకుంటారు అనుకున్నారు. ఖచ్చితంగా మీరు ఒకటి అంటే 100 అంటాం, అనుమానం ఏముంది అందులోనూ? ఇప్పుడు ఇక్కడ మేము బూతులు మాట్లాడడం, ఖచ్చితంగా మేము మీ దానికి సరైన సమాధానం సరైన రీతిలో సరైన టైంలో ప్రతిరోజు మాట్లాడతాం. మీరు చేసుకుంటే చేయొచ్చు, దాంట్లో అభ్యంతరం ఉంటుంది. ఇప్పుడు దాన్ని చెప్పగలదు, మీరు చేయాలనుకున్న చేసేయచ్చు. అదేమో 2029 మేము రాగానే ఫస్ట్ అసలు 2029 అనేటువంటిది మీకు అసలు కనుచూపు మేరలో కనపడదు మీకు.
సరే, వీళ్ళకి అంటే జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారో లేదో కానీ మొన్నే పులివెందుల ఎన్నికల్లో జడ్పీటీసీ డిపాజిట్ కూడా రాలా జగన్మోహన్ రెడ్డి సొంత ఊళ్ళో. ఇంకా 2029 రప్ప రప్ప అని సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నారంటారు వీళ్ళు?
ఇప్పుడు వాళ్ళు మీడియాలో చర్చ పెట్టినా, యూట్యూబ్లో మాట్లాడించినా, సోషల్ మీడియాలో ట్రోల్ చేయించినా, లేకపోతే ఎవరో ఒకరి చేత బూతులు మాట్లాడించినా భయపడి పారిపోవడానికి ఇప్పుడు విజయసాయి రెడ్డి వాళ్ళకి కాదు మేము. ఏంటండి, మేము మాట్లాడిన దాని మీద స్టికానే ఉంటాం, వాస్తవం మాట్లాడతాం, సూటిగా మాట్లాడతాం, నిర్భయంగా మాట్లాడతాం. ఎందుకంటే అందులో వాస్తవం ఉంది కాబట్టి. మీరు ఊరికే అబద్ధాలు ప్రచారం చేసి ఎదటోళ్ళని డిమోరలైజ్ చేద్దాం, వాళ్ళేమో ఇలాగా ట్రోలింగ్ చేసి లేకపోతే వాళ్ళ మీద చర్చలు పెట్టి వాళ్ళు ఏమైనా తగ్గిద్దాం అనుకుంటున్నారు. ఎలా తగ్గుతారు? అసలు మీ పరిపాలన ఉన్నప్పుడే మమ్మల్ని ఆపలేనప్పుడు మీరు ఊడగొట్టిన మంచం కూడా మూలకెళ్ళిపోయిన తర్వాత మీరేం చేయగలుగుతారు? నేను అలాగంటలేదు, మీరు ఏం చేయలేరు, నేను సవాల్ విసరట్లా. మీకు అది కరెక్ట్ కాదు. మీరు ఇప్పుడు చేసి ఈ ప్రచారాలు మీ మాటలు అన్నీ ఏమనిపిస్తాయంటే, యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది కక్ష సాధించే ప్రభుత్వం కాదు, అది స్పష్టంగా తెలుస్తుంది. ఇది కక్ష సాధించే ప్రభుత్వం. నిజంగా కక్ష సాధించే ప్రభుత్వం అయితే మీరు అందరూ ఎక్కడ ఉంటారు?
అసలు మాట్లాడే అవకాశం ఉండదుగా.
మాట్లాడే అవకాశం ఎక్కడ ఉంటుంది మీకు? వీళ్ళ మంచితనం, పద్ధతి, సంస్కారం, చట్ట ప్రకారం వెళ్ళాలనేటువంటిది వాళ్ళ మోడస్ ఆపరాండి, ఇవన్నీ మీకు అలుసుగా కనిపిస్తున్నాయేమో.
ఈయన ఏజీగా పనిచేసిన ప్రభుత్వంలోనే ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొళ్ళబొడిచారు తీసుకెళ్ళి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని అడ్డగోలుగా తీసుకెళ్ళి దారుణంగా హింసించారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఎవరికన్నా ఉందండి ఈ ప్రభుత్వంలో?
అవును,
అంటే మీరు చాలా సంతోషించాలి, ఫోన్లో ఓ మాట అన్నారులే అనుకోవాలి మామూలుగా అయితే.
అచ్చెన్నాయుడు గారిని ఏ పరిస్థితిలో తీసుకొచ్చారో చూసాం.
ఇప్పుడు ఆ నాయకులందరినీ వాళ్ళందరూ కూడా లోపల దుఃఖిస్తారు, డెఫినెట్గా బాధ ఉంటుంది అందరికీ. ఎందుకు బాధ ఉంటుందండి? వాళ్ళందరికీ కూడా బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజల దృష్టిలో మన పరిపాలన మీద దృష్టి పెట్టాలి, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, అభివృద్ధి చేయాలనేటువంటి దాంతో ఉండబట్టి ఈ రకమైన కక్షా రాజకీయాలకు దూరంగా ఉన్నారు వాళ్ళు.
లేకుండా ఎటువంటి ఉంది,
దాన్ని మీరు అలసిగా ఎలా తీసుకుంటారు? కోర్టుకు వెళ్ళినప్పుడు రప్ప రప్ప అని ప్లేకార్డులు ప్రదర్శించడం, ఊళ్ళలో ఎక్కడికి వచ్చినా కానీ రప్ప రప్ప అనడం చాలా బాగుందా మీకు? ఇదంతా కూడా సమాజం అంగీకరిస్తుందా? నేను అన్నదానికి అంత పిల్లి మొగ్గలేసి గింజు చచ్చిపోతున్నారు. మీ ఆహాకారాలు ఆర్తనాదాలు మాత్రం నాకు శ్రవణానందకరంగా ఉన్నాయండి, అందులో అనుమానమే లేదు. ఏంటండి మీ ఇప్పుడు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలంటే నాకు ఆ ఆనందాన్ని కలిగించకూడదు వాళ్ళు. నాకే కాదు, ఇప్పుడు వాళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్న టీడీపీ జనసేన వాళ్ళకు ఎవరికి కూడా ఆ ఆనందాన్ని కలిగించకూడదు అంటే మూసు కూర్చోవాలి, ఎక్కువ మాట్లాడకూడదు.
సైలెంట్గా ఊరుకోవాలి.
ఎవరన్నా సరే ఇప్పుడు ఎవరన్నా సరే ఎంతసేపు అరుచుకుంటారు, అరుచుకుని అరుచుకుని వాళ్ళే నొప్పి వచ్చి మానేస్తారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నదాన్ని ఇంచుమించు చాలామంది మర్చిపోతారు. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి పెట్టాం కదా, ప్రతిరోజు మాట్లాడతాం దీని మీద,
మొత్తం ప్లే చేసి వినిపిస్తాంగా.
ప్రతిరోజు మీరు ఏమేమి తప్పులు చేశారో. అతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కలెక్టర్ గారిని కాలర్ పుచ్చుకోపోయాడు.
అవును,
ఏంటండి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏం మాట్లాడాడు? ఎప్పుడన్నా కానీ ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు నాయుడు గారు కానీ ఎప్పుడన్నా కానీ ఆ రకమైన బిహేవియర్ చూసారా?
ఎస్పీ గారి మీద మీద మీదకి వెళ్ళాడు.
కాబట్టి వాళ్ళకి అభిమానులుగా ఉంటాం మేము డెఫినెట్గానే.
ఇప్పుడు ఈ పార్టీ కొత్త పందా తీసుకుంది సార్. లండన్లో ఒకరిని, అమెరికాలో ఒకరిని కూర్చోబెట్టి ఇక్కడ ఉండే ఆడవాళ్ళని, టీడీపీని కూటమి ప్రభుత్వం సమర్థించే ఆడవాళ్ళని వ్యక్తిగత హననాలకు పాల్పడుతూ ఎస్టోషర్ తిడుతున్నారు, బూతులు తిట్టిస్తున్నారు. ponnavolu sudhakar reddy చేత అలాంటి వాళ్ళ చేత వీటి కౌంటర్లో పడకుండా టీడీపీ కార్యకర్తలు కూటమి కార్యకర్తలు మాట్లాడకుండా లాయర్తో మాట్లాడిస్తే బెదిరిపోయి ఎవడో మాట్లాడడం బయటికి రావడం ఉద్దేశంతో పొన్నవోలుని తీసుకొచ్చి ముందు కూర్చోబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే 17 మాసాల నుంచి ఏ పందా తీసుకున్నా మొత్తం రివర్స్ అయినాయి, ఏది ఆయన పాచికలు పారట్లేదు, ఏం చేయలేదు తెలియక ఈ పందా ఎత్తుకున్నాడే.
ఇప్పుడు యాక్చువల్గా సుధాకర్ రెడ్డి గారు వార్నింగ్ ఇస్తే ఎలా ఉంటుందంటే అండి, అది హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ప్రత్యక్ష సాక్ష్యాలు చేసిన దుర్మార్గాలకి ఇప్పుడు ఆయన చేతుల మీద కదా కేసులు గీసులు పెట్టిన వీళ్ళందరినీ.
అన్నిటికీ సాక్షి ఆయన.
ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మొదలు ధూళిపాళ నరేంద్ర గారు, ఉమామహేశ్వర గారు, వీళ్ళందరినీ ఎంత టార్చర్ పెట్టారు, ఎంత దుర్మార్గం చేస్తారు మీరు.
ఈ సందర్భంగా ఆయన నిన్న వీడియోలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి రాలేదా, ఆయన బెయిల్ మీద లేడా అని అడుగుతున్నాడు ఆయన.
ఇప్పుడు మీకు ఇక్కడే వాళ్ళ అవగాహన తెలుస్తుందండి. రింగ్ రోడ్ లేకుండా రింగ్ రోడ్డు గురించి కేసు పెట్టారు, అది మీ అమృత హస్తాలతో పెట్టారు.
అవును
అలాగే ఇసుక పాలసీ మీద ఉచితంగా ఇస్తే దాని మీద కేసు పెట్టారు. ఎంత హాస్యాస్పదమైపోయింది ఏంటండి. ఆయన ఈ తప్పు నేను చేయలేదురా బాబు, అసలు మొత్తం క్యాష్ చేయమని వెళ్ళాడు ఆయన.
అవును,
మీరు కూడా అలాగే వెళ్ళి ఉండాలి కదా, మేము తప్పు చేయలేదు, మీరు తప్పు చేయలేదు అంటున్నది మీరు.
ఇప్పటికి మేము తప్పు చేయలేదు అంటున్నాడు వాళ్ళు.
ఆ డిశ్చార్జ్ పెట్టి మమ్మల్ని వదిలేయండి బాబు అంటున్నారు తప్ప మీరు తప్పు చేయలేదని ఒప్పుకుంటలా, చెప్పట్లా కనీసం. ఇక్కడ ఏ రకంగా చూసినా వీళ్ళు మనల్ని సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసి లేదా పచ్చి బూతులు తిడితే, ఎందుకంటే బూతులు చిన్నప్పటి నుంచి విని విని ఉండి మాకు కొత్త కాదు ఏంటండి, అంతకన్నా బాగా మాట్లాడగలుగుతాం, అది పెద్ద విశేషం ఏం కాదు. మీ సునకానందం మీరు పొందండి డెఫినెట్గా. ఏమండి ఒకటండి, ఆ రియాక్షను లేకపోతే కూడా వాళ్ళకి ఏదైనా రోగం ఉందనుకోవాలి, ఆ మాత్రం రియాక్షన్ ఉంటుంది, ఎందుకు ఉండదు? ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత నేను తప్పు లేకపోయినా మామూలుగా మాట్లాడితేనే ట్రోలింగ్ చేస్తారు వాళ్ళు. ఎవరో ఒకరు టార్గెట్ కావాలి వాళ్ళకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధాన నాయకులు ఎవరు వాళ్ళు పట్టించుకుంటలేదు.
అవును,
చూసుకోండి, కావాలంటే తెలుగుదేశం కానీ జనసేన ఆ పార్టీ నాయకులు ఎవరు కూడా అసలు వీళ్ళు ఉనికినే గుర్తించట్లా.
గుర్తించట్లా, మాట్లాడట్లే వాళ్ళ గురించి.
మా అటువంటిప్పుడు వాళ్ళకి అటు తిరిగి ఇటు తిరిగి ఎవరు మాట్లాడతారా మన గురించి, మనం దానికి సమాధానం చెప్పి లేకపోతే ఏదో రకంగా వార్తల్లో ఉండాలని కోరుకోవడంతో వాళ్ళు మా డిబేట్లోది ఆ విషయం కనిపించింది వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ ఎవరో కూడా ఎవరి చావుని కోరుకోకూడదు, కోరుకోరు. నేను కూడా కోరుకోనండి జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, ఎవరు చావు కోరుకోరు. సహజంగా మనం కూడా ఇంట్లో ఎవడన్నా ఏదైనా పని చేస్తే ఈ చావుకు వచ్చి సావట్లేదురా బాబు అని సహజంగా అంటాం మనం, ఎవరైనా అనే మాట అది.
అయితే ఇప్పుడు వాళ్ళు గమనించాల్సింది అందరూ ఏంటంటే, నేను నా నోటితో నేను ఆయన చావు కోరుకోవాలని చెప్పాల, అది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు అనుకుంటే అనుకోండి, let it be, నేను అసలు దాని కూడా don't care. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నాడు, ఆ పార్టీ నాయకులు కోరుకున్నారు, వీళ్ళందరూ కోరుకున్నారు. ఏంటండి చంద్రబాబు నాయుడు గారిని కానీ వీళ్ళందరినీ చావు కోరుకున్నారు. ఒకటి, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని కోరుకున్నాం, అతను చేసిన నేరాలకు శిక్ష పడాలని కోరుకున్నాం, అతను సుదీర్ఘకాలంగా బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆ బెయిల్ రద్దు అవ్వాలని కోరుకున్నాం, అతను వాయిదాలకు అటెండ్ అవ్వాలని కోరుకున్నాం, అతనికి సత్వరం సుప్రీంకోర్టు చెప్పిన విధంగా శిక్ష పడాలని కోరుకున్నాం. కారణం ఏంటి? సుప్రీంకోర్టు న్యాయమూర్తులే వ్యాఖ్యానించిన విధంగా ఆర్థిక నేరస్తులు ఉగ్రవాదుల కంటే ప్రమాదం అని చెప్పారు. అలాగే రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులు సత్వరం తేల్చాలి, పరిష్కారం చేయాలి అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులే వ్యాఖ్యానించారు. తీర్పు కదా అది, వ్యాఖ్యలు చేశారు.
అవును
అది జరగాలని కోరుకున్నాం అంతే. ఏం జరగనప్పుడు వీళ్ళు వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు, లేకపోతే మద్యం ముడుపుల కేసు, కల్తీ మద్యం కేసు, పరకామణి కేసు, లడ్డు కల్తీ విషయం, ఇవి కాకుండా రాష్ట్రంలో భూ ఆక్రమణలో దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రంగులు మార్పిడి, సర్వే రాళ్ళ మీద ఫోటో వేసుకోవడం, ఇలాంటివన్నీ పాలనాపరంగా తప్పులు చేసి అన్యాయం అక్రమాలు చేసి ఉండొచ్చు. అరాచకం కూడా చేశారు కదా. నకిలీ మద్యాన్ని సరఫరా చేసి ఎంతమంది చావులు కారణమై కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చేసేలా చేసి ఇవన్నీ చాలా బాగున్నాయా?
అవును
దీని అంతటికీ ప్రజలు అందుకునే పూర్తి స్థాయిలో మీ ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా తీర్పిచ్చారు. అయినా మీలో మార్పు రాకుండా, మీలో పరివర్తన పశ్చాత్తాపం లేకుండా తిరిగి ఎదురు చెప్పుడు వాళ్ళు ఎన్కౌంటర్ చేయాలంటారా మమ్మల్ని అని బాధపడుతున్నారు. ఎన్కౌంటర్ అంటే ఏంటి తెలుసండి? మీరు నాకు కౌంటర్ ఇచ్చారు, నేను తిరిగి మాట్లాడుతాను, ఇది ఎన్కౌంటర్ అంటే.
అవును.
తుపాకీతోటి చంపేసి దాన్ని ఎన్కౌంటర్ అంటారండి. మాటకు మాటను కూడా ఎన్కౌంటర్ అంటారు. మీకు అది చేత కానప్పుడే మీరు ఇలాంటి బూతులు మాట్లాడతారు. మీరు సమాధానం, ఒకవేళ నేను మాట్లాడింది మీకు తప్పు అనిపించింది, డెఫినెట్గా మీకు రైట్ అనిపించాల్సిన అవసరం ఉండదు, రైట్ అనిపించదు కూడా. ఎందుకంటే మీ నాయకుడిని విమర్శిస్తే మీకు కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలి? దాని వివరణ ఇచ్చుకోవాలి. మీరు కావాలితే మేము చట్ట ప్రకారం వెళ్తాం, నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పాలా. డిబేట్ కూడా నిర్వహించవచ్చు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడించవచ్చు, తప్పేం లేదు. అవసరం నన్ను కూడా పిలవచ్చు, నేను కూడా వస్తాను. ఇప్పుడు మాకేం భయం ఉంటుందండి? ఇప్పుడు మాట్లాడిన దానికి మన వాస్తవం ఉందనుకున్నప్పుడు, మన వాదన కరెక్ట్ అనుకున్నప్పుడు వాదిస్తాం. ఆర్గ్యుమెంట్లో నాకన్నా బాగా ఆర్గ్యుమెంట్ చేసేయడం అనుకోండి, డెఫినెట్గా మీరు బాగా చేశారండి, మీతో ఏకీభవిస్తున్నాను అని కూడా చెప్తాను నేను. ఇందులో భేషజం ఏముంటుందండి? ఇప్పుడు పొన్నవోలు గారు రామ్య ప్రెస్ మీట్ పెట్టినా, ఈశ్వర్ గారు సాక్షిలో డిబేట్ పెట్టినా నాకేం కోపం లేదు. ఎందుకంటే వాళ్ళు చర్యకు ప్రతిచర్య ఉంటుంది, అలాగే మాట్లాడతారు వాళ్ళు. ఇప్పుడు అలా మాట్లాడితే మన నోరు మూసుకూరుకోం కదా, దీనికి కూడా ప్రతిచర్య ఉంటుంది. మేము వచ్చిన దాన్ని నీ సంగతి చూస్తామంటే మేము అవసరమైతే ఇప్పుడే చూడగలం, గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందండి? మీరు తర్వాత ఎప్పుడో చూడగలుగుతారేమో, చూస్తారేమో, భగవంతుడు మీకు అవకాశం ఇస్తే, ప్రజలు అవకాశం ఇస్తే. ఆ రెండు కూడా కనుచూపు మేరలో కనపడ భగవద్రోహం చేశారు మీరు, ప్రజాద్రోహం చేశారు. ఆ రెండు ఆప్షన్స్ లేవు, మీకు క్లోజ్ అయ్యి ఉన్నాయి. అయినా సరే మీరు ఆశపడుతున్నారు కాబట్టి అలాంటి అవకాశం వస్తే 3 ఏళ్ళ తర్వాత, 3.5 ఏళ్ళ తర్వాత మీరు ఏదైనా ప్రయత్నం చేసుకోవచ్చు. కానీ మేము నిజంగా కనుక రియాక్ట్ అవ్వాలనుకుంటే, నిజంగా కనుక మీ తోలు తీయాలనుకుంటే ఇవాళ చేయగలం కదా. అయినా సరే ఇది మా పాలసీ కాదు. మా విధానం ఏంటంటే నువ్వు మాట్లాడిన దానికి మేము సమాధానం చెప్తాం, నువ్వు కౌంటర్ వేస్తే ఎన్కౌంటర్ చేస్తాం. అంతేగాని ఊరికే బూతులు తిట్టుకుని, ఇప్పుడు నేను కూడా తిట్టగలను కదా, దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? నోటికి వచ్చినట్టు మాట్లాడుతాం, మాకు చేత కదా. నీ ఆ విషయంలో నీకన్నా నేను మాస్టర్ డిగ్రీ చేసిన పచ్చి బూతులు ఎవడన్నా ఛాలెంజ్ బూతులు మాట్లాడడానికి, అది పెద్ద గొప్ప బ్రహ్మ విద్య ఏమన్నా అది ఏంటండి? దాని పని కట్టుకుని ట్యూషన్కి వెళ్ళి నేర్చుకోవాలి అదేమన్నా. ఇక్కడ వీళ్ళు ఏంటంటే సభ్యతా సంస్కారం అనేటువంటిది పొరల పొరలుగా అడ్డు వస్తూ ఉంటుంది. మహిళలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి.
దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలా. ఏదైనా ఉంటే తప్పు చేసిందంటే బాడీ షేమింగ్లు నన్నని కాదు వేరే వాళ్ళు ఎవరన్నా. నిజంగానే నేను ఎప్పుడు కూడా నా భాష విషయంలో వాళ్ళు ఎవరిని కూడా కించపరచలేదండి. ఇంకా నేను బొత్స సత్యనారాయణ గారు, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం అమాయకులు, మంచోళ్ళు, పద్ధతైన వాళ్ళు, పూర్తిగా చెడిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పట్ల మనం సానుకూలంగా మాట్లాడాం. ఎప్పుడు కూడా విద్వేషం చెమ్మలేదు, విషయం చెమ్మలేదు. నేను జగన్మోహన్ రెడ్డి టార్గెట్ మాకు, ఎందుకంటే తప్పు అంతా అతందే. విజయసాయి రెడ్డి చెప్పినట్టు కూడా ఉన్న వాళ్ళది కాదండి, మెయిన్ మూలస్తంభం అతనే కారకుడు, అతనే సూత్రధారి ప్రతి దానికి. మిగతా వాళ్ళందరూ కూడా పావులు, పాత్రధారులు అంతా. ఈవెన్ ఈ ponnavolu sudhakar reddy గారితో సహా ఆయన ఏజీ చేసాడు, ఏజీ స్థాయికి ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చండి నాలాంటి సగటు పౌరుడు సామాన్యుడి మీద? ఏంటండి అక్కడే ఆయన కామెడీ చేసేలేదు వాళ్ళు.
అంటే ఆయన ఫ్రస్ట్రేషన్,
పైగా ఆయన ఆ పార్టీ వాళ్ళు కామెడీ చేస్తున్నారు, బయట పార్టీ వాళ్ళు కామెడీ చేస్తున్నారు. ఎంత కామెడీ చేస్తున్నారండి. ఇప్పుడు ఆ పార్టీలో కూడా ఏమనుకుంటున్నారు, ఎవరన్నా పెద్ద పెద్ద నాయకులు జగన్మోహన్ రెడ్డి కావాల్సిన వాళ్ళు అయితే వేరే లాయర్లను తెప్పిస్తున్నాడు, దళితులు పాపం ఎవరన్నా ఉంటే ఇతను అప్పచెప్తున్నారు, డబల్ డబల్ పడిపోతున్నారు రిమాండ్ వాళ్ళకి అని చెప్తున్నారు. ఇప్పుడు వంశీ ఇలాంటి వాళ్ళందరికీ ఇతను పంపిస్తున్నారు, వాళ్ళకేమో వెంటనే వదిలేయాల్సిన వాటిని కూడా రిమాండ్ పడిపోతుంది, రిమాండ్ రిజెక్ట్, బెయిల్ రిజెక్ట్లు అయిపోతున్నాయి. అలాంటి వాటికి ఇతను అప్పచెప్తున్నారు. మిమ్మల్ని ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు మీ వాళ్ళు. నేను ఇక్కడ నా నిజంగా ponnavolu sudhakar reddy మీద కోపం లేదు నాకు, నిజంగా ఆయన పట్ల ఒక రకమైన సానుకూలమే ఉంది నాకు ఇప్పటికే కూడా సానుభూతి ఇప్పటికే.
సానుభూతి ఉంది.
ఎందుకంటే ఆయన మాట్లాడిన దాంట్లో నన్నేం కించపరిచి ఇప్పుడు అడుసు తొక్కామన్నాడు. డెఫినెట్గా నేను అడుసు తొక్కలేదు, మీరు తొక్కారు. అర్థమైందండి? నేనేం అడుసు తొక్కలేదు, మీరే తొక్కారు. నేను అడుసే, నేనేం ఫీల్ అవును, అడుసు మిల్లు అంటే అడుసే గ్యారంటీగానే. మీరే తొక్కారు, మీరు అది కడుక్కోలేరు, అది గుర్తుపెట్టుకోవాలి.
కడుక్కుంటానికి ప్రయత్నం చేయండి, మరి కోర్టుకు వెళ్ళాలి. ఆయన
అసలు ఎలా చేసినా
కోర్టుకు వెళ్తే ఇవన్నీ బయటకు వస్తాయి.
అలా కాదండి, నేను కోరుకుంటున్నా, నేను ఎప్పటి నుంచో కోరుకునేది ఏంటంటే ఎవరో ఒక న్యాయమూర్తి దగ్గర ఈ చర్చకి నేను కోరుకుంటా. ఇది దేశమంతా చర్చ అవ్వాల. ఈ అరాచకాలు, ఈ మాటలు, దుర్మార్గాలు ఒక బాధ్యత గల స్థానాల్లో ఉండి ప్రతిపక్ష అప్పుడు అధికార పక్షాన్ని కానీ, ఆయన అధికారంలో ఉండి ప్రతిపక్ష నేతను కానీ చావును కోరుకుని వ్యక్తిత్వానం చేసి కుటుంబాలను సాక్షాత్ అసెంబ్లీలో అవమానపరిచి కించపరిచి ఇవన్నీ బట్టి రావాలా.
రావాలి.
ఇప్పుడు ఈ పార్టీ పెద్దలందరూ కూడా మంచివాళ్ళు, వాళ్ళు కూడా కక్షా రాజకీయాలు చేయరు, ప్రతీకార జ్వాలలు లేవు, వాళ్ళలో ప్రతీకారం తీర్చుకోవాలన్న ఆలోచన ఏ కోసరం లేదు. కానీ ప్రపంచానికి ప్రజలకు తెలియాల్సి ఉంది కదా. రఘురామకృష్ణరాజు గారిని పెట్టిన టార్చర్ కానీ దాంట్లో ఆ విషయంలో కానీ దాని సమాధానం చెప్పమనండి. వచ్చి పట్టాభి గారిని చంపేయడానికి చూశారు.
అవును
ఇలాంటివన్నీ చూసిన తర్వాత మీరు అధికారంలో ఉండి వెలగబెట్టింది ఏంటి? ఇదే కదా మీరు చేసిన కక్ష. అవతల వాడు మీద మీకు కోపాన్ని ఉత్తుకున్నాను మీరు చేశారు.
సార్, ఇప్పుడు దాకా ప్రతిదీ ఒక్కొక్క కేసుగా ఉంది. రఘురామకృష్ణరాజు గారిది, అచ్చెన్నాయుడు గారిది, ఇవన్నీ ప్రతిదీ ఒక్కొక్క కేసుగా ఉంది. ఇప్పుడు మీది కేసు అయితే ఇవన్నీ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు దేనికైనా సిద్ధంగా ఉండాలండి. ఒకటి అన్నామంటే అనిపించుకోవడం సిద్ధంగా ఉండాలి, అర్థమైందండి? ఇదే ఫైనల్. వాళ్ళైనా మనమైనా ఎవరైనా సరే దాని వెనకాడే ప్రసక్తి ఉండకూడదు. ఇప్పుడు తాటాకి చెప్పులు కుందేళ్ళు బెదరమని చెప్తారు కదా, ఇది మళ్ళీ పర్ఫెక్ట్గా ఇది నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. అంచేత ponnavolu sudhakar reddy గారు అనవసరంగా సమయం వృధా చేసుకోకూడదు. వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి, అంటే మీ బాధ్యత పార్టీలో జనరల్ సెక్రటరీ కాబట్టి మాట్లాడచ్చు, కానీ మీరే మాట్లాడారనేటువంటిది మర్చిపోకూడదు. ఒకసారి మీరు ఒకవేళ ఎదటోళ్ళు చూపిస్తే సాధారణంగా 4 ఏళ్ళు చూపిస్తే వెనకంటారు, కాదు మీకు 100 ఏళ్ళు చూపిస్తే వెనక్కి, అది గుర్తుపెట్టుకోవాలి.
కౌంటర్కి ఎన్కౌంటర్ తప్పనిసరిగా ఉంటుందని, నా వ్యాఖ్యలకి నేను కట్టుబడి ఉన్నానని పొన్నవోలు గారి వ్యాఖ్యలు ఆయన కట్టుబడి ఉంటే చూసుకుందామంటూ సవాల్ వేసిన నరసింహులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.